అందరికీ నమస్కారం. ఈరోజు రాత్రి నుండి సింహరాశి వారు కొన్ని శుభవార్తలను వినబోతున్నారు. కానీ ఒక సమస్య మాత్రం మీకు పొంచి ఉంది కాబట్టి మీరు ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. మరి సింహరాశి వారు ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారు, వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిహారాలను ఫాలో అవ్వాలి, ఈ అక్టోబర్ నెలలో సింహరాశి వారికి వీరి యొక్క గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అనేది ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే సింహరాశి జ్యోతిష చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 4 పాదాలు, ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. సింహరాశి వారికి అక్టోబర్ నెల ఎలా ఉంటుందంటే, మీ జాతకంలో బుధుడు లగ్నంలో సంచరిస్తున్నాడు. ఈ సంచారం శ్రేయస్కరం కాదు. సూర్యుడు కుజుడు రెండవ ఇంట్లో ఉన్నారు. ఇవి కూడా శుభ సంచారంలో లేవు. కేతువు మూడో ఇంట్లో శుభ సంచారంలో ఉన్నాడు. ఏడవ ఇంట్లో శని సంచారం శుభం కాదు. తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి, రాహువు, చంద్రులు ఉన్నారు. రాహు సంచారం బాగోలేదు, కానీ గురుగ్రహ సంచారం మంచిది. 12వ ఇంట్లో శుక్రుడు సంచరించడం శుభప్రదం. బుధుడు తన రాశిని మార్చి రెండో ఇంట్లోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు కూడా లగ్నంలో సంచరించడం ప్రారంభిస్తాడు. శుభ సంచారానికి వస్తాడు. ఈ అక్టోబర్ నెలలో కర్మ స్థాన స్థితి అక్టోబర్ నెల ఎలా ఉందంటే, కర్మ ఆదాయ స్థాన స్థితి ఈ కుజుడు సంచరించడం వలన అక్టోబర్ 17న సూర్యుడు సంచరిస్తాడు. 9 గ్రహాలలో 6 గ్రహాలు శుభ సంచారంలోకి వస్తాయి. మీ జాతకంలో కుజుడు అదృష్ట స్థానానికి అధిపతి. ధన ప్రవాహానికి సంబంధించి పెద్దగా ఈ సింహరాశి వారికి అసలు ఇబ్బంది ఉండదు. అదేవిధంగా బృహస్పతి దృష్టి కూడా ఈ రాశికి అధిపతిపై ఉంటుంది. వ్యాపారం ఆదాయపరంగా పెద్దగా ఇబ్బంది అనిపించదు. అక్టోబర్ నెలలో సంబంధ స్థితి 7వ ఇల్లు శని స్థానం ఈ ప్రభావాన్ని అంటే ఈ యొక్క భావాన్ని బలపరుస్తుంది. కేతువు ఈ ఇంటిని చూస్తున్నాడు. వివాహానికి కారణమైన గ్రహం శుక్రుడు. ఇది 7వ ఇంటిని చూస్తుంది. వైవాహిక జీవితంలో పెద్దగా ఇబ్బందులైతే ఉండవు, కానీ ఇది సింహరాశి వారికి పరస్పర సమన్వయంతో కూడిన నెల అవుతుంది. సింగిల్స్ అంటే గొప్ప ప్రయోజనం ఉంటుందన్నమాట. వారు భాగస్వామిని కనుగొనే సమయం కూడా ఆసన్నమైందని చెప్పబడుతుంది మన జ్యోతిష్య శాస్త్రం. మీరు ఎవరితోనైనా నిశ్చితార్థం చేసుకున్నట్లయితే అది వారికి బాగా కలిసి వస్తుంది. అది గొప్ప సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి అక్టోబర్ నెల ఎలా ఉంటుంది, మీ వృత్తి జీవితం, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితం, అదేవిధంగా ఆరోగ్యంపై ఈ నెలలో గ్రహస్థానాల ప్రభావం ఏమిటి, ఈ రాశి వారికి ఈ నెల ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా కెరీర్ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. బృహస్పతి కెరీర్ జీవితం నుండి 9వ ఇంట్లో ఉన్నందున మీరు ఈ నెలలో అనుకూలమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. అయితే కెరీర్లో కొన్ని అడ్డంకులు ఎదురు కావచ్చు ఈ సింహరాశి వారికి.
ఉన్నతాధికారులు, సహోద్యోగుల కారణంగా మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. అటువంటి పరిస్థితిలో మీరు కొంచెం జాగ్రత్తగా, చాలా అలర్ట్గా ఉండాలి. సొంతంగా వ్యాపారం చేసేవారు 9వ ఇంట్లో ఉంటారు. మంచి లాభాలు ఇచ్చే అవకాశాలున్నాయి. అయితే మీరు ఈ నెలలో భాగస్వామితో కొత్త సంస్థను కూడా ప్రారంభించే అవకాశాలు కనబడుతున్నాయి. అక్టోబర్లో శుక్రుడు మీ లగ్న గృహంలో ఉంటాడు. ఫలితంగా మీరు మీ జీవితంలో పురోగతి సాధించడానికి కెరీర్ మార్పును పరిగణించే అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే ఆర్థిక దృష్టి కారణంగా ఎలా ఉందో చూసినట్లయితే ఆర్థికంగా ఈ నెల ఈ సింహరాశి వారికి చాలా బాగుంటుంది. ఈ నెలలో డబ్బు ఆదా చేసుకోగలుగుతారు. మీ యొక్క 7వ ఇంట్లో శని వల్ల దుబారా పెరుగుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. సొంతంగా వ్యాపారం చేసేవారికి ఆశించిన లాభాలు రావడంలో ఇబ్బందులు ఎదురైనా కూడా పెద్దగా మీకు ఇబ్బంది అనిపించదు. ఇకపోతే మొత్తం మీద మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలున్నాయి. డబ్బు కూడా ఆదా చేసుకోవచ్చు. ఆర్థికంగా సింహరాశి వారు ఈ నెలలో తమ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే మీ కృషి, సంకల్పం దీర్ఘకాలంలో ప్రతిఫలాన్ని ఇస్తాయని హామీ ఇవ్వండి. ఇకపోతే కొత్త పెట్టుబడులు లేదా ఆదాయ వనరుల్ని పరిగణలోనికి తీసుకోవడానికి ఇది మంచి టైం. అయితే ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకునే ముందు మీ పరిశోధన చాలా అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జీవితం గురించి ఎలా ఉందో చూసినట్లయితే, అంటే ఆరోగ్యపరంగానే అన్ని రకాలుగా మీ యొక్క జీవితం ఎలా ఉందో చూసినట్లయితే ఈ నెలలో రాహు కేతు సంచారం వల్ల పేగు సంబంధ సమస్యలు, కంటి సమస్యలు రావచ్చు. ఈ కాలంలో మీరు ఆహారం అంటే మీరు ఏదైతే ఆహారం తీసుకుంటున్నారో, ప్రస్తుతం ఏదైతే ఆహారం తీసుకుంటున్నారో ఆ తీసుకునే ఆహారం పట్ల చాలా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. మీరేం తింటున్నారో, ఎలా తింటున్నారో, టైంకి తింటున్నారా లేదా అనేది చాలా బేరీజు వేసుకుని మీరు టైంకి తినేటట్లు చూసుకోండి. దీని నుంచి మీకు ఎటువంటి అనారోగ్యాలు ఏమైనా ఉన్నట్లయితే మందులు వాడుతూ కూడా యోగా, ధ్యానం అలవాటు చేసుకోండి. మీ ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రేమ, వివాహం, కుటుంబ జీవితం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ నెల మీకు సంబంధం, వైవాహిక జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. 5వ స్థానానికి అధిపతి అయినటువంటి బృహస్పతి 9వ స్థానానికి అధిపతి అయినందున ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధించే ఛాన్సులు కనబడుతున్నాయి. అదేవిధంగా ప్రేమికులు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకోవచ్చు ఈ టైంలో. నెక్స్ట్ వచ్చేసి స్వదేశీయులు వివాహానికి సంబంధం కోసం చూస్తున్నట్లయితే గనక ఈ కాలంలో మంచి సంబంధం వస్తుంది. ఈ నెలలో సింహరాశి వారికి కుటుంబ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది అని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. అదేవిధంగా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి విద్య. బుధుడు శుభ సంచారంలో ఉన్నందున చదువు కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఫలితాలుంటాయి. మీరు ఏదైనా పరీక్షకు సిద్ధమవుతున్నట్లయితే దానికి సమయం చాలా బాగుంటుంది. విద్యాపరంగా సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. సింహరాశి జాతకులు నిజంగా ఏ జన్మలో చేసుకున్న ఏ పుణ్యమో చేసుకున్నారో తెలియదు, కానీ రాబోతున్నటువంటి కాలంలో ఎంతో అదృష్టాన్ని ఈ సింహరాశి గల జాతకులు పొందుకోబోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. సింహరాశి జాతకులకు ఈ కాలం అనేది చాలా అదృష్టవంతంగా ఉంటుంది. ఈ రాశి గల వ్యక్తులకు మంచి శుభగడులు రాబోతున్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది.
ఇకపోతే ఈ రోజు రాత్రి నుండి సింహరాశి వారికి కొన్ని శుభవార్తలు అందబోతున్నాయి. అవును, మీరు కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. అది ఎలానంటే దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందొచ్చు. ఎప్పుడు ఎలా జరుగుతుందో చెప్పలేం, కానీ దూర ప్రాంతాల నుంచి అయితే మీకు కొన్ని శుభవార్తలు అందుతాయి. అదేవిధంగా మీ యొక్క పిల్లల నుంచి, అంటే మీరు మీ పిల్లల నుంచి ఏవైనా శుభవార్తలు వినొచ్చు. అదేవిధంగా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ నుంచి కూడా మీరు శుభవార్తలను అందుకునే ఛాన్స్ ఉంటుంది. అంటే వారు చేసే ఉద్యోగంలో ప్రమోషన్ కానీ, అదేవిధంగా మీరు ఏదైతే వృత్తి వ్యాపారంలో ఉన్నారో ఆ వృత్తి వ్యాపారాల నుంచి కూడా మీరు ఏవైనా శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి విదేశీయానం నుంచి కూడా మీకు శుభవార్తలు రావచ్చు. మీరు ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నట్లయితే అటువంటి వారికి ఈ టైం చాలా బాగుంటుంది. ఆ దిశగా మీకు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఇదంతా బాగానే ఉంది, కానీ మీకు ఒక సమస్య మాత్రం పొంచి ఉంది. కాబట్టి మీరు ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదంటే చాలా నష్టపోతారు. అది ఎలా జరుగుతుందంటే మీకు సమస్య అనేది ఎటువైపు నుంచైనా రావచ్చు. అంటే ప్రయాణాల నుంచి రావచ్చు, లేదంటే మీరు ఓన్గా డ్రైవ్ చేసే విధానంలో కానీ, మీరు డ్రింకింగ్ చేస్తూ డ్రైవ్ చేసినా కూడా మీకు ఎటువంటి ప్రమాదమైనా, అంటే రోడ్డు ప్రమాదం అనేది ఏ విధంగా అయినా జరగవచ్చు, చెప్పలేం. ఎప్పుడు ఎలా జరుగుతుందో చెప్పలేమని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనాలు వేసి మీరు జాగ్రత్తగా ఉండాలని మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అలాగే గతంలో చేసిన ఏదైనా ఒక పొరపాటు వల్ల ఇప్పుడు సమస్య రావచ్చు, చెప్పలేమన్నమాట. లేకపోతే నెక్స్ట్ వచ్చేసి మీ ప్రత్యర్థులు, మీరంటే గెట్టని వారు ఎవరైతే ఉంటారో వారు మీపై దాడి చేయొచ్చు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే సింహరాశి వారు మీకు జరగబోయే ప్రమాదం, వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి ఎటువంటి జ్యోతిష్య పరిహారాలను ఫాలో అవ్వాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. మీకు శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తుంది. ఇకపోతే ఈ రాశి జాతకులకు ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. ఈ రోజుల్లో మీరు ఏ పనైతే తలపెట్టాలి అనుకుంటున్నారో మీరు ఆ పనిని తలపెట్టినట్లయితే ఆ పనులకు ఎటువంటి ఆటంకం ఉండదు. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది. మీ మెడలో కాకి రంగు దారానికి రాగినాణం తగిలించి ధరించడం మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది. ఈ హారం మీ కొరకు డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని, అంటే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుందన్నమాట. అలాగే సింహరాశి వారు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు సమర్పించండి. ఇలా ఈ పరిహారాల్లో కొన్ని చేసి చూడండి, మీకు బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. చూసారు కదా, ఈరోజు రాత్రి నుండి సింహరాశి వారు ఎటువంటి శుభవార్తలు వింటారు, వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, దాని నుంచి బయటపడాలన్నా, మీరు అన్ని రంగాల్లో రాణించాలన్నా ఎలాంటి పరిహారాలను ఫాలో అవ్వాలి చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.